మండల్ స్థానికంగా మనం నాగారం గ్రామంలో ఉన్నాము. ఇక్కడ నవరాత్రుల దుర్గాదేవి పూజ సందర్భంగా ఇక్కడ దుర్గాదేవి స్వాములు కూడా చాలా మంది ఇక్కడ మాల వేయడం జరిగింది. అదే విధంగా రంగరంగ వైభవంగా ఇక్కడ బతుకమ్మ పండుగ, నవరాత్రులు కూడా చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. కాబట్టి ఇక్కడ మాల వేసిన ప్రతి మాల వేసిన భక్తులతోని మాట్లాడే ప్రయత్నం చేద్దాం మనము నాగారం గ్రామంలో. చెప్పండి సార్.
గత నా దేవి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మన నాగారం గ్రామంలో అంగరంగ వైభవంగా గత ఎనిమిది రోజుల నుంచి ఎంతో భక్తి శ్రద్ధలతోనే గ్రామంలోని ప్రజలందరూ పాల్గొని ఎంతో వేడుకగా ఈ వేడుకలు నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు ఎనిమిదవ రోజు సరస్వతి దేవిగా అమ్మవారు అవతరణ ఉంది. గత ఇరవై సంవత్సరాల నుంచి నాగారం గ్రామంలో ఈ దుర్గా దేవి నవరాత్రి ఉత్సవాలు ఎంతో వైభవంగా నిర్వహించడం జరుగుతుంది మా గ్రామ పెద్దల సహకారంతో. అదేవిధంగా మా ఇక్కడ ఉండేటటువంటి ఆడపడుచులు కానివ్వండి, తర్వాత గ్రామ పెద్దలు కానివ్వండి, యువకులు, యువజన సంఘాల సభ్యులు కానివ్వండి, అందరూ ఎంతో భక్తి శ్రద్ధలతోని మా దేవి నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది సార్.
అదేవిధంగా మరియు కులాలకు అతీతంగా కూడా ఈ నాగారం గ్రామంలో ఇరవై సంవత్సరాల నుంచి ఈ దేవి నవరాత్రులు చాలా రంగరంగ వైభవంగా జరుపుకుంటామని స్వామి గారు చెప్తున్నారు. అదే విధంగా ఇంకో స్వామి గారితో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము.
అంతే, గత ఇరవై సంవత్సరాలుగా ఈ దేవి నవరాత్రులు నిర్వహించడం జరుగుతుంది. ఇంకోటి, కులాలకు అతీతంగా కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరు వచ్చి కూడా దర్శనం చేయడం, పూజలు చేసుకోవడం, ఒక యూనిట్ కాకుండా నాగారంలో ఉన్న గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరు వచ్చి పూజలు చేసుకోవడం జరుగుతుంది.
మేము గత ఇరవై సంవత్సరాల నుంచి నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటున్నాం. ఎవరికి ఏమి ఇబ్బంది కలగకుండా ప్రతిరోజు పూజలు సక్రమంగా మంచిగా ఎవరికి కులం భేదం లేకుండా అందరి పూజలకు ఆహ్వానించి అందరినీ ఇది చేస్తున్నాం సార్.
మన దేవి నవరాత్రుల పూజ ఈ నాగర గ్రామంలో ఆడపడుచులు కులాల అతీతంగా పెద్ద ఎత్తున ఈ నాగారం గ్రామంలో ఈ ఎంకన్న చౌరస్తా వద్ద ఈ స్వామివారు పెద్ద ఎత్తున దేవి నవరాత్రులు జరుపుకోవడం జరుగుతుంది. అదే యువజన సంఘం నాయకులు కూడా పెద్ద ఎత్తున కూడా గ్రామ పెద్దలు, యువజన సంఘం నాయకులు కూడా పెద్ద ఎత్తున ఇక్కడ వచ్చి ఆటపాటలు ఆడుకుంటూ, అదే విధంగా మన ఆడపడుచులు పెద్ద ఎత్తున బతుకమ్మ కూడా ఆడడం జరుగుతుంది. అదే విధంగా మన గ్రామ పెద్దలందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ ఈ ఆడపడుచులను చూడడము, ఈ బతుకమ్మ ఈ బతుకమ్మ పండుగ ఓన్లీ ఆంధ్రలో ఒక దేవుని దగ్గర పూలు పెట్టి పూజించిస్తారు, కానీ మన తెలంగాణలో మాత్రము ప్రత్యేకంగా పూలు పెట్టి మాత్రము ఒక దేవతగా పూజించి తొమ్మిది రోజులు ఆ బతుకమ్మ ఆ పువ్వులను పూజించి ఆడపడుచులు పెద్ద ఎత్తునంగా ఆటపాటలు పాడి పెద్ద ఎత్తున జరుపుకుంటారు. కాబట్టి మన నాగారం గ్రామము సాముల వారు పెద్ద ఎత్తున ఇక్కడ మన నాగర నాగారం గ్రామంలో ఈ నవరాత్రుల పూజ బతుకమ్మ పండుగ పెద్ద ఎత్తున జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మన TV nine T nine news తో ఎల్ రమేష్ వైఎస్ఆర్ రాము మన పెద్ద ఎత్తున జరగడం జరుగుతుంది. మొత్తం మీద నాగారం గ్రామంలో ఆడపడుచులు చాలా పెద్ద ఎత్తున రంగరంగ వైభవంగా ఆట ఆడడం జరుగుతుంది. ఈ రోజు సద్దుల బతుకమ్మ సందర్భంగా సద్దుల పండుగ బతుకమ్మ పండుగ తరపున పెద్ద ఎత్తున
మేము ఉండాలి అంత.
అంటే ఈ యొక్క బతుకమ్మ పండుగ మీరు మంచి ఇప్పుడే మంచిగా అవుతుందా?
ఆ
మీరు పురాణాలు ఉన్నప్పుడు, మీరు ఏజ్లో ఉన్నప్పుడు కూడా మంచిగా జరుపుకుంటారు
పురాణాలు ఉన్నప్పుడు మంచిగా జరుపుకుంటున్నాం. ఆ ఆ రోజు నుంచి మంచిగా, ఆ సంవత్సరం నుంచి, ఇరవై సంవత్సరాల నుంచి మంచిగా ఆ మంచిగా.
ఈ బతుకమ్మ ఈ నవరాత్రుల సందర్భంగా ఒక బతుకమ్మ పాటగా ఏమో బతుకమ్మ ఒక మంచి పాట పాడగలుగుతావా? నీకు ఇష్టం వచ్చిన పాట.
వాళ్ళు ఎంత?
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారి బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో.
ఉయ్యాలో
ఏడాదికొకసారి ఉయ్యాలో, మా ఇంటికి వస్తుంది ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. చాలు చాలు అంతే.
ఓకేవా? నువ్వు మాట్లాడు మాట్లాడు. మన తెలంగాణ
నా పేరు అరుణ, మాది నాగారం, ధారూరు జిల్లా, ధారూరు మండల్, నాగ వికారాబాద్ జిల్లా.
దారం మండల్, వికారాబాద్ జిల్లా.
బతుకమ్మ
బతుకమ్మ గునుగు పూలు తెస్తాము, గన్నేరు పూలు తెస్తాము, తంగేడు పూలు తెస్తాము, గులాబీ పూలు, కమలం పూలు, బంతి పూలు అన్ని తెస్తాము.
గునుగు పువ్వులు, తంగడ పువ్వులు, గునుగు పువ్వులు, గులాబీ పువ్వులు, చామంతి పువ్వులు తోటి బతుకమ్మ పేరుస్తాము.
మంచిగా బతుకమ్మను విరిసి బతుకమ్మ ఆడతాము.
చెప్పవా?
రంగా వైభవంగా మా నాగారం గ్రామంలో మంచిగా ఆడుకుంటున్నాము అందరము కలిసి. మా నాగారంలో అందరు శుభస్త ఉండాలి.
మీరు పెద్ద ఎత్తున, చాలా పెద్ద ఎత్తున ఈ బతుకమ్మ పండుగ సందర్భంగా కోలాటం కూడా ఆడుతుంటారు. ఈ కోలాటం మీరే నేర్చుకున్నారా?
కోలాటం ఆడుతున్నాము.
మీరు ఏమైనా మాస్టర్ పెట్టి నేర్పించారా?
మేము నేర్చుకుంటాము.
మేమే మేమే నేర్చుకుంటాము, మేమే ఆడుకుంటాము.
ఇరవై సంవత్సరాల నుంచి అమ్మవారిని కూర్చోబెట్టినాము.
ఇరవై సంవత్సరాల నుంచి మేమే ఆడుతున్నాము, అందరం ఆడుకుంటాము.
ఇరవై సంవత్సరాల నుంచి అందరం ఆడుకుంటాము. ఆ కుల మతం భేదం ఏం లేదు, అందరం కలిసి ఆడుకుంటాము.
లేకుండా అందరం కలుస్తాము, అందరం ఆడుకుంటాము.
మీరు అందరు కలిసి ఈ ఊర్లో నాకు తెలిసింది ఏంటంటే మీరు అందరు కలిసి పువ్వులు కూడా మీరే తెంపుకొస్తారంట.
అందరు కలిసి ఆ ఐకమత్యంగా
మేమే పోయి తెంపుకొస్తాము.
ఆ పువ్వులు ఎక్కడెక్కడికి వెళ్ళి ఏ ఏ పువ్వులు తెంపుకొస్తారు,
మేము పూ పూలు కూడా మేము బయట ఎక్కడ తెచ్చుకోము, మా ఊర్లోనే ఉంటది. చేనులకు పోయి తెచ్చుకొని వచ్చుకుంటాం.
గునుగు పూలు తెస్తాము,
గునుగు పువ్వు గునుగు పువ్వులు, తంగేడు పువ్వులు,
ఏ ఏ పువ్వులు తెచ్చుకుంటారు?
గన్నేరు పూలు, గన్నేరు పూలు, మల్లె పూలు, చామంతి పూలు, బంతి పూలు మా ఊర్లోనే తెచ్చుకుంటాం అమ్మవారికి.
గన్నేరు పువ్వులు, గులాబీ పువ్వులు, మల్లె పువ్వులు, చామంతి పువ్వులు అన్ని మా ఊర్లోనే వండుతాయి. మా ఊర్లోకి తీసుకొని వచ్చి పేరుస్తాం అమ్మవారికి.
T9News తో ఎల్ రమేష్ అలియాస్ రాము.